భారత రక్షణ సామర్థ్యాన్ని, యుద్ధ నైపుణ్యాలను పెంచుకోవడంలో భాగంగా కేంద్రం ఓ సరికొత్త ప్రాజెక్టుకు శ్రీకారం చుట్టింది. అత్యంత ఆధునికమైన AWACS ఉన్న ఎయిర్ క్రాఫ్ట్లను అభివృద్ధి చేయాలని డిసైడ్ అయింది. పూర్తిగా స్వదేశీ నియంత్రణ వ్యవస్థలో పనిచేసేలా దీనిని తీర్చిదిద్దుతున్నారు. వైమానిక సర్వైలెన్స్ టెక్నాలజీలో ఇదో ముందడుగుగా రక్షణ రంగ నిపుణులు చెబుతున్నారు. ఈ రకమైన సామర్థ్యాన్ని కలిగి ఉన్న అతి కొద్ది దేశాల సరసన భారత్ చేరటం చెప్పుకోదగ్గ అంశం. గగనతలంలో నిఘాను పటిష్టం చేయడం అనేది AWACS ఎయిర్ క్రాఫ్ట్ల ప్రధాన ఉద్దేశం. సాంకేతికంగా వాటిని నేత్ర ఎంకే టూ పేరుతో పిలుస్తున్నారు. డిఆర్డీఓ ఆధ్వర్యంలో ప్రాజెక్టు సాగుతుంది. మూడేళ్లలో ఈ ప్రాజెక్టు పూర్తవుతుందని అంచనా వేస్తున్నారు. ఆపరేషన్ సింధూర్లో AWACS వ్యవస్థ భారత్ కు బాగా ఉపయోగపడింది. ఈ అనుభవాలతో వ్యూహాత్మకంగా దాని ప్రాధాన్యాన్ని గుర్తించి ఈ కొత్త ప్రాజెక్టుకు రూపకల్పన చేశారు. ప్రస్తుతం మన దగ్గర స్మాలర్ ఎంబ్రాయర్ బేస్డ్ ప్లాట్ఫామ్ తో నడిచే నేత్ర ఏఈడబ్ల్యూ అండ్ సి ఎయిర్ క్రాఫ్ట్లు రష్యా, ఇజ్రాయెల్ సహకారంతో రూపొందించిన ఐఎల్ సెవెంటీ సిక్స్ ఆధారిత ఫాల్కన్ అవాక్స్లు ఉన్నాయి. అవి మంచి పనితీరునే ప్రదర్శిస్తున్న సాంకేతికంగా వాటికి కొన్ని పరిమితులు ఉన్నాయి. ఈ నేపథ్యంలో ఇంకాస్త అడ్వాన్స్డ్ టెక్ సిస్టమ్లకు రూపకల్పన చేయాలని నిర్ణయించారు. మొత్తం ఆరు Airbus A three two one air క్రాఫ్ట్లను ఆధునీకరించి వాటిని నిఘా ప్లాట్ఫామ్లుగా తీర్చిదిద్దుతారు. వాటికి ఎలక్ట్రానిక్ రాడార్లను అమరుస్తారు. త్రీ సిక్స్టీ డిగ్రీ పరిధిలో అన్ని వైపులా పర్యవేక్షించేలా ఒక డోమ్లో దానిని అమరుస్తారు. ఎయిర్ క్రాఫ్ట్ల పైన ప్రత్యేకంగా రూపుదిద్దుకున్న వ్యవస్థలో దానిని ఏర్పాటు చేస్తారు. శత్రుదేశాల నుంచి వచ్చే ఎయిర్ క్రాఫ్ట్లు, మిసైళ్లను, డ్రోన్లనే కాదు, నేల మీద ఉండే ఆయా దేశాల ఎయిర్ డిఫెన్స్ వ్యవస్థలను, కమాండ్ కంట్రోల్ సెంటర్లను కూడా అది గుర్తించగలుగుతుంది. Airborne warning and control systems AWACS ప్రాజెక్టుల నిమిత్తం ఇరవై వేల కోట్లు వెచ్చిస్తున్నారు. ఈ వ్యవస్థలను సమకూర్చుకోవడం వల్ల ఇండియన్ ఎయిర్ ఫోర్స్ బలోపేతమవుతుంది. శత్రు దేశాల నుంచి దూసుకువచ్చే మిసైళ్లను, డ్రోన్లను కనిపెట్టి వెంటాడడం, సత్వరం స్పందించి దానిని ఎదుర్కోవడం వంటివి వేగంగా చేయగలుగుతుందని నిపుణులు అంచనా వేస్తున్నారు. ఇది భారత్ చేపట్టిన మొట్టమొదటి AWACS కార్యక్రమం. సాంప్రదాయకంగా ఇందులో బోయింగ్ ఎయిర్ క్రాఫ్ట్ల ఆధిక్యత ఎక్కువ. కానీ భారత్ ఎయిర్ బస్ ప్లాట్ఫామ్లను ఉపయోగిస్తోంది. గతంలో Air India A three two one air క్రాఫ్ట్లను ప్రయాణికుల విమానంగా ఉపయోగించేది. వాటినే ఇండియన్ ఎయిర్ ఫోర్స్ కొనుగోలు చేసి నిఘా వ్యవస్థలుగా మారుస్తోంది. డిఆర్డీఓ ఎయిర్ బస్ తోనూ ఇతర భారతీయ కంపెనీల సహకారాన్ని తీసుకుంటోంది. మూడేళ్లలో ఈ ప్రాజెక్టు పూర్తవుతుందని అంచనా. నేత్ర ఎంకే టూ ఎయిర్ క్రాఫ్ట్ అనేది ఎయిర్ బోర్న్ కమాండ్ సెంటర్ గా పనిచేస్తుంది. అది ఫైటర్ జెట్లు, గ్రౌండ్ సెంటర్లకు సంబంధించి అప్పటికప్పుడు ఉన్న సమాచారాన్ని అంతా అందిస్తుంది. ఈ ప్రాజెక్టును డిఆర్డీఓ చేపట్టే మరో ప్రాజెక్టు అంకాకు సమాంతరంగా దీనిని కొనసాగించాలని నిర్ణయించారు. అంకా అనేది advanced medium combat aircraft stealth టెక్నాలజీతో పనిచేస్తుంది. ఐదో తరం ఫైటర్ జెట్ ఇది. హైదరాబాద్ కి చెందిన వేమ్ టెక్నాలజీస్ లిమిటెడ్ సంస్థ దీనికి సంబంధించిన ఫ్యాబ్రికేషన్ పనులు చేపట్టింది. ఈ ఫైటర్ జెట్ నమూనాను తొలిసారిగా ఏరో ఇండియా రెండు వేల ఇరవై ఐదు కార్యక్రమంలో భారత్ ప్రపంచానికి చూపించింది.
ఏఐ ఆధారిత ఎలక్ట్రానిక్ పైలట్, నెట్ ఆధారిత ఆయుధ వ్యవస్థలు వంటి ప్రత్యేకతలు ఈ జెట్ సొంతం. మానవ సహితంగా, మానవ రహితంగా పనిచేసేలా దీనిని రూపొందిస్తున్నారు. దాదాపు పదిహేను వేల కోట్ల ప్రారంభ అంచనా వ్యయంతో చేపడుతున్న ఈ ప్రాజెక్టుకు గత ఏడాది ప్రధాని మోదీ నేతృత్వంలోని భద్రతా వ్యవహారాల కేబినెట్ కమిటీ సూత్రప్రాయంగా ఆమోదం తెలిపింది. రెండు నెలల క్రితం రక్షణ మంత్రి రాజ్నాథ్ సింగ్ ప్రాజెక్టుకు గ్రీన్ సిగ్నల్ ఇచ్చారు. ఇలా అంకా అవాక్స్ ప్రాజెక్టుల ద్వారా రక్షణ రంగంలో అత్యున్నత స్థాయి తయారీ వ్యవస్థల అనుసంధానం, ఎలక్ట్రానిక్ రంగ అభివృద్ధి తదితరాలతో ఎకో సిస్టమ్ అభివృద్ధి చెందుతోందనేది ఖాయంగా చెప్పవచ్చు. ఈ నేపథ్యంలో భవిష్యత్తులో భారత రక్షణ రంగ ఎగుమతుల్లోనూ దూసుకుపోయే అవకాశముంది.